వర్గీకరణ తీర్పు మాదిగల విజయం కాదు, మనవాదుల విజయమని జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు అన్నారు. ఢిల్లీ తెలంగాణ భవన్ అంబేద్కర్ విగ్రహం ముందు మాల మహానాడు అర్ధనగ్న ప్రదర్శన చేశారు. వెన్నరాజు మాట్లాడుతూ మాదిగలను పావుగా వాడుతున్న బీజేపీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు అంబేద్కర్ వాదులపై దాడి దారుణమన్నారు. బీజేపీ విభజించు పాలించు సూత్రాలకు అనుగుణంగా తీర్పుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుట్టి సత్యనారాయణ, ఎస్టీసెల్ జిల్లా నాయకులు గుగులోత్ రాజు నాయక్, జిల్లా నాయకులు సొల్లు రాజు, హుస్నాబాద్ మండల అధ్యక్షులు బూరుగు కృష్ణస్వామి, ప్రధాన కార్యదర్శి వందెల హరీష్ బాబు, అక్కన్నపేట మండల అధ్యక్షులు యాస శ్రీనివాస్, కోహెడ మండల నాయకులు are Kishore, Husnabad town secretary Jalla Ramesh, Savula Koteswararao, Venna Sriram, Akkannapeta మండల నాయకులు పాక శ్రీనివాస్, సైదాపూర్ మండల యూత్ సెక్రటరీ ఎర్రెంగుల సాయికుమార్, గద్ద సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదర సోదరీమణులు, అదే విధంగా రెండు రాష్ట్రాల అధ్యక్షులు, వివిధ హోదాలలో జాతీయం నుండి గ్రామ స్థాయి లెవెల్లో ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాం.
आपसे रिक्वेस्ट की जा रही है कि आप अहिंसा के जो भी प्रोटेस्टर हैं बैरिकेड से दूर चले जाएं।
మరి ఒక విధంగా ఇక్కడ మన హక్కులను సాధించుకోవడం అనేది అంత ఆషామాషి కాదు.
अहिंसा के जो भी प्रोटेस्टर्स हैं बैरिकेड से दूर हो जाएं।
మన మీద మన ఉన్నత వర్గాలుగా అభివర్ణిస్తున్నటువంటి కేంద్ర మోడీ ప్రభుత్వం మనము ధనికులుగా విభజించి మరి పాలకులకు మాలల మీద ఏమాత్రము ప్రేమ లేకుండా చేస్తున్నటువంటి ఈ కుటిల రాజకీయ శక్తులు వాళ్ళ పీఠం కాపాడుకోవడం కోసమే ఈ మాలమాదిగా ఉప ఉపకులాలను వేరు వేరు చేసేటువంటి ప్రక్రియలో ఈ కొట్లాట గుబ్బడి పెడుతున్నటువంటి మాట వాస్తవం.
बैरिकेड पे आके प्रोटेस्ट करना अलाउड नहीं है। आपसे रिक्वेस्ट है, आप पीसफुल अपना प्रोटेस्ट कीजिए और वापस जाके पीछे अपना प्रोटेस्ट कीजिए। बैरिकेड पे आके आप वायलेशन मत कीजिए, अन्यथा आपके खिलाफ कानूनी कार्रवाई की जाएगी।
దానికి శ్రమ ఖర్చు అందరూ ఏకతాటి పైన విచ్చేసి ఒకే నాయకత్వం కింద ఒకే గొడుగు కింద పని ఎప్పుడైతే మనం చేస్తామో మన హక్కులను మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఎందుకు అంటే సమన్వయ లోపంతోనే ఇదంతా జరగడానికి ఒక కారణం. ఇక్కడున్న మనందరం కూడా దానికి బాధ్యులం. మరి ఇక్కడ త్యాగం అనేది అవసరం. ఆ మహనీయులు ఎవరైతే ఉన్నారో ఆ మహనీయుల త్యాగ ఫలితమే ఇవాళ వాళ్ళు చేసినటువంటి గొప్ప సేవలకు నిదర్శనం. ఆ త్యాగము అందరిలో ఉన్నప్పుడే ఎవరైనా ఒక సంఘం ఆది నాయకత్వంలో పనిచేయడానికి మనం ఎవరైతే పూనుకుంటామో అప్పుడే మన హక్కులను సాధించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కావున దయచేసి ఇప్పటికైనా మనమందరం మాల మహానాడుగా రెండు ఉభయ రాష్ట్రాలు కూడా ఒకే తాటిపైన ఒకే నాయకత్వం పైన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి నిర్ణయంలో పనిచేసుకోవడం కోసం కంకణబద్ధులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై వర్ధిల్లాలి మానవ ఐక్యత. కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలు.